ఒకానొక దశలో నేను ఎప్పుడు పార్టీలోంచి వెళ్ళిపోతానా అని చెప్పి నా పార్టీ వాళ్ళే చాలా మంది చూస్తున్నారన్నటువంటి సీరియస్ కామెంట్ చేశారు. ఈటెల ఎదుగుదలని సొంత పార్టీలోనే తట్టుకోలేకపోతున్నారా?
యాక్చువల్గా నేను రెండు మూడు స్టేట్మెంట్స్ ఇచ్చిన, బట్టలు మార్చుకున్నంత తేలికగా పార్టీలు మారద్దు అని.
ఎక్సెప్ట్ మీరు దానికి కట్టుబడి ఉంటారని కూడా చెప్పారు.
రెండవది, నేను పార్టీలోకి వెళ్ళి నేను వెళ్ళి రాలే, నన్ను పార్టీ వెళ్ళగొడితే వచ్చిందని చెప్పిన నేను.
Okay, exactly.
ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా మీకు ఇట్లాంటి ప్రశ్నలు అయితే ఏం ఏం ఉంటుంది చెప్పండి.
సో మల్కాజ్గిరి ఒక విజన్తో వెళ్తున్నారు ముందుకు. బీజేపీ మేనిఫెస్టో రిలీజ్ చేయకపోయినా కూడా what I can do Malkajgiri, నేను మల్కాజ్గిరిని ఏ స్థాయిలో పెడతానో మీరు ఒక పాంప్లెట్ తోటి, ఒక మేనిఫెస్టో తోటి మీరు ముందుకు వెళ్తున్నారు. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా, లేకపోతే మీకంటూ ప్రత్యేకంగా ఒక రూట్ ఏర్పరచుకుంటున్నారు అనుకోవచ్చా?
నేను కొత్తగా ఇలా ఎన్నికలకు వస్తలేను. నేను అనేక సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, ఫ్లోర్ లీడర్గా, ఆర్థిక మంత్రిగా, తర్వాత కష్టకాలంలో ఆరోగ్య మంత్రిగా పనిచేసినాను. నాకు ఈ సిస్టమ్ అంటే ఏందో సంపూర్ణంగా తెలిసేవాడిగా చెప్తున్నా. డెఫినెట్గా పార్లమెంట్ ఎన్నికలు ఇవి, ఈ పార్లమెంట్ ఎన్నికలు దేశంలో ఎవరి ప్రభుత్వం కొనసాగాలని ఎన్నికలు కాబట్టి ఇవాళ మోడీ గారే దేశానికి ప్రధానమంత్రి అవుతున్నప్పుడు నేను అధికార పార్టీలో ఉన్న ఎంపీగా తప్పకుండా నాకున్న పలుకుబడితోటి, నాకున్న అనుభవంతో నేను నా నియోజకవర్గ ఈ ఈ మల్కాయి నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్యలు ఉంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా చేసే ఏ సమస్యను పరిష్కరించగలిగే శక్తి, ఆ బాధ్యత నాకే ఉంటుంది తప్ప ఇంకో పార్టీకి ఉండే ఆస్కారం లేదు.